ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. మీరు బాగుగా పరుగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను? మారథాన్ అనేది సుదూర పరుగు పందెం. 26 మైళ్ళు లేదా 42 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరము గల పరుగు పందాన్ని మారథాన్ అంటారు. ఈ మారథాన్ అనే పదము పురాతన గ్రీకు మూలాల నుండి వచ్చింది. క్రీస్తు పూర్వం 490 సంవత్సరాల క్రితం గ్రీకు మెసెంజర్ ఫిడిప్పెడెస్ మారథాన్ యుద్ధభూమి నుండి ఏథెన్స్ వరకు పరుగెత్తుకొని వచ్చి ఏథెన్స్ పౌరులకు మేము గెలిచాము అని ప్రకటించాడు. అలా ప్రకటించిన వెంటనే అతడు చనిపోయాడు. సుదీర్ఘ దూరము పరుగు పెట్టడం వల్ల అలసిపోయి అతడు చనిపోయాడు. అప్పటి నుండి మారథాన్ అనే పేరు సుదూర పరుగు పందానికి పెట్టబడింది. అలాగే జీవితంలో ఏదైనా ఒక కష్టమైన పనిని మారథాన్ అని కూడా పిలుస్తారు. అలాగే జీవితాన్ని కూడా పరుగు పందెంగా పోల్చారు. పరుగు పందానికి ప్రారంభము ఉంటది, ముగింపు ఉంటది. జీవితానికి కూడా పుట్టుక ఉంటది, మరణం ఉంటది. అందుకే జీవితాన్ని కూడా పరుగు పందెంతోనే పోల్చారు. ప్రియులారా, క్రైస్తవ జీవితం కూడా ఒక మారథాన్ వంటిదే. మనము బాప్తిస్మము పొందిన తరువాత లేదా క్రీస్తును రక్షకునిగా అంగీకరించిన తరువాత సుదీర్ఘ సంవత్సరాలు క్రైస్తవ జీవితాన్ని జీవించాలి. ఈ క్రైస్తవ జీవితంలో ఎన్నో ఆటంకాలు వస్తాయి. పరుగు పందెంలో పాల్గొనే వారికి ఆయాసం వచ్చినట్లు మనకి ఈ ఆటంకాలు ఒక ఆయాసముగా ఉంటాయి. వీటన్నిటినీ అధిగమించి మనము మన పరుగును ముగించాలి. చదవబడిన మూలవాక్యములో గలతీయ సంఘము పరుగును బాగా ప్రారంభించింది. కానీ ముగించకుండానే వారి పరుగులో ఆటంకాలు వచ్చాయి. మధ్యలో కొంతమంది వ్యక్తులు వారి యొక్క పరుగుకు ఆటంకాలు కల్పించారు. వారు ఎవరు అంటే అబద్ధ బోధకులు. నేటి సమకాలీన క్రైస్తవ సంఘాల్లో క్రైస్తవ జీవితపు పరుగును ఆపేవి కూడా ఈ దుర్బోధలే. వారు క్రీస్తు కన్నా లోకానికి, పాపేచ్ఛలకు ప్రాధాన్యత ఇస్తారు, వ్యక్తి గౌరవానికి ప్రాధాన్యత ఇస్తారు. క్రీస్తు కన్నా వ్యక్తిగత సుఖాలకు, సౌకర్యాలకు ప్రాధాన్యత ఇస్తారు. వారు దేవుని యొక్క కృపను కూడా శరీర ఇచ్చలకు వాడుకుంటారు. అలా దేవుని వాక్యానికి వ్యతిరేకమైన ప్రతి బోధ కూడా దుర్బోధ. అది మన ఆధ్యాత్మిక పరుగును ఆపివేసేది. అలాగే మన ఆధ్యాత్మిక పరుగును ఆపివేసేవి మనకు గల పాపపు భారములు. ప్రతి వ్యసనము, ప్రతి పాపము మన ఆధ్యాత్మిక పరుగుకు ఆటంకాన్ని కలిగిస్తుంది. అలాగే అనవసరమైన బరువు బాధ్యతలు కూడా మన పరుగుకు, మన భక్తికి ఆటంకాలు కలిగిస్తాయి.
ఈ విషయాన్నే ఒక వచనములో హెబ్రీయులకు రాశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని చూడండి. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులో పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. ఇక్కడ రెండు విషయాలను చేయాలని పౌలు గారు తెలియచేస్తున్నాడు. మొదటిది, పాపమును విడిచిపెట్టాలి, ప్రతి భారమును విడిచిపెట్టాలి. భక్తికి ఆటంకంగా ఉన్న భారాలు, అనవసరమైన బాధ్యతలు, అనవసర జోక్యములు, ఇవన్నీ భక్తి జీవితంలో ఎదగాలనుకున్న వారు తగ్గించుకోవాలి. లేకపోతే అవి మన ప్రార్థనా జీవితానికి, మన భక్తి జీవితానికి గుదిబండలై మన పరుగును ఆపివేస్తాయి. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితులారా, మీరు విడిచిపెట్టాల్సిన పాప భారములు ఉన్నాయా? విడిచిపెట్టండి. మీరు బహుమానము పొందినంతగా పరుగెత్తగలరు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ లోకంలో ఎంతో మంది భక్తి జీవితాన్ని ప్రారంభిస్తున్నారు, కానీ విజయవంతంగా ముగించలేకపోతున్నారు. గలతీ సంఘము వలెనే అనేక మంది మధ్యలో ఆటంకాలకు గురై వారి యొక్క పరుగు తుదముట్టించలేకపోతున్నారు. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ వారి ఆధ్యాత్మిక పరుగును తుదముట్టించి మీరు సిద్ధపరిచిన బహుమానాన్ని పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.